స్థాయి చెప్తున్నారు సార్ కోర్టు ఏసీపీ గారు చెప్తున్నారు స్పష్టంగా ఇది ట్రైల్ కి వచ్చింది ఆగస్ట్ లో దీని వాయిదా వస్తుంది కాబట్టి ఇంకా కోర్టుకు వెళ్ళిన తర్వాత ఆర్గ్యుమెంట్స్ కోర్టు నిర్ణయం తీసుకుంటారు తప్పు ఎవరిది అనేది ఆల్రెడీ కోర్టులో ఇప్పటికి ఆరు ఏడు వాయిదాలు అయినాయండి సిక్స్ సెవెన్ వాయిదాస్ అయినాయి అంటే మరొక వాయిదా ఆగస్ట్ లో ఉన్నట్లుంది నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఉంది సార్ నెక్స్ట్ మంత్ ఉందా ఓకే ఇప్పుడు ఆమె చెప్తున్న ఎలిగేషన్ మీరు వివరణ ఏంటండి మీకు రోజుకో అమ్మాయి కావాలంటున్నారట సినిమాల పేరు సినిమాల పేరు ఎలగేషన్ సినిమాల పేరు వచ్చిన అమ్మాయిల్ని మీరు వాడుకుంటారని ఇప్పుడున్న దొరికిన అమ్మాయినితో మీరు దొరికారని కాబట్టి నాకు విడాకులు ఇవ్వకుండా మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటారంటూ నా భర్త చేసుకోవడం నేరం అంటూ ఆవిడ చెప్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రొడ్యూసర్ని కాదండి నేను హీరో అంటే నేను ఒక సాధారణమైన నటుడు నటుడు అంటే వన్ ఆఫ్ ద టెక్నీషియన్ నన్నే ఎవరో అవకాశం ఇవ్వాలి నేను ఇంకొకరికి అవకాశం ఇచ్చేంత స్కోప్ నా జీవితానికి లేదు నాకే ఎవరు అవకాశం ఇవ్వాలి నేను అవకాశం ఇస్తానంటూ అమ్మాయిల్ని ప్రలోభ పెట్టడం అనేది ఎవరు అంత పిచ్చోళ్ళు చేసే అర్హత నాకు ఎలా వస్తుంది నేను ప్రొడ్యూసర్ కాకపోతే హీరో ఆడిషన్ ఎక్కడ చేయరు వాళ్ళందరినీ పెట్టుకున్న తర్వాత ఆఖరిగా హీరో కింద ఒక పది మందిని చూస్తారు వాళ్ళకి ఆర్థికంగా అందంగా క్యారెక్టర్ తగినట్టుగా ఎవరు కనిపిస్తే వాళ్ళని పెట్టుకుంటారు అది ఎవరిని వరిస్తుందో అదృష్టం ఆ టైంకి సో అది ఫస్ట్ సెకండ్ రోజుకు ఒక అమ్మాయి కావాలి అని అంటున్నారు రోజుకు ఒక అమ్మాయి కావాలి అని అనేది ఎంత చీపెస్ట్ ఎలిగేషన్ అంటే అంత ఫైవ్ ఇయర్స్ అంత అన్యోన్యంగా కలిసి ఉన్నాం కదా మనం సరే ఓకే విడిపోయిన తర్వాత నేను ఉన్న ప్రతి ఇంటికి పోలీసుల వారిని ఆ రోజు కూడా దిశలో చెప్పాను వెళ్ళి ఎంక్వైరీ చేయండి సార్ ఒక్క ఆడపిల్ల అయినా ఈ ఇంటి దర్గాపులో గానీ ఆ గేట్ దాటి లోపలికి వచ్చిందని ప్రూవ్ చేస్తే ఎన్ని కేసులు పెడితే అన్నిటికీ నేను బాధ్యుండం సంతకం పెట్టి వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనకు వస్తే నిన్న జరిగింది ఆ ఇల్లు కాదు సరే అది ఆఫీసు అది ఒక ఆఫీస్ అండి అదే నన్ను అన్ని డబ్బులు పెట్టి కొంతమంది డబ్బులు ఇన్వెస్టర్స్ ఉంటారు అది ఒక ఆఫీసు ఒక సినిమా చేద్దాం అనే ఒక ప్రయత్నం మీద రెండు నెలల క్రితం ఓపెన్ చేస్తాం ఓకే ఆ ప్రయత్నం ఇంకా సక్సెస్ఫుల్ కూడా కాలేదు ఇంకా ఏం సినిమా తీయలేదు ఇంకా ప్రయత్నంలోనే ఉన్నాం అంటే కథ రాసుకోవడం మ్యూజిక్ అది సిట్టింగ్ అవన్నీలో ఉన్నాం ఓకే అక్కడ పని చేయడానికి వస్తూ ఉంటారు సార్ అమ్మాయిలే కాదు అబ్బాయిలు వస్తూ ఉంటారు నిన్న సంఘటన జరిగిన టైంలో కూడా ఆఫీస్లో అబ్బాయిలు కూడా ఉన్నారు కావాలని పిక్చరేస్ చేయడానికి అమ్మాయిని పిక్చరేస్ చేయడం జరిగింది అమ్మాయి అక్కడ పడుకున్నట్లు ఉంది కదండి లోపలికి రాగానే వాళ్ళందరూ యాక్చువల్ గా జరిగిన స్టోరీ ఏంటంటే ఆ అమ్మాయి మాకు ఒక లిరిక్స్ రాస్తామని చెప్పి మా ఆఫీస్ కి ఇష్యూ జరిగిన ముందు రోజు నైట్ రావడం జరిగింది రోడ్ ఆ అమ్మాయి ఇంకొక అబ్బాయి ఒక అబ్బాయి మా దగ్గర కో డైరెక్టర్ గా ఉన్న ఆయన లిరిక్స్ రాయడానికి ఈ అమ్మాయిని నా ఫ్రెండ్ ఈ అమ్మాయి నాకు ముందు నుంచి పరిచయం అండి పరిచయం లేదు అన్నట్ల ఒక ఒకసారి ట్రై చేసి చూడండి నా టాలెంట్ నచ్చితే పెట్టుకోండి అని అనడం జరిగింది రావడం జరిగింది ఆ టైంకి నేను లేకపోవడంతో మా స్టాఫ్ కాల్ చేసి అమ్మాయిని నా రూమ్ లో పడుకో పెట్టండి అబ్బాయిలతో పడుకో పెడితే బాగోదు నా రూమ్ లో ఒక బెడ్ వేసేసి లేకపోతే నా రూమ్ లో జనరల్ గా బెడ్ ఉండదండి బెడ్స్ ఉన్న రూమ్ లో ఒక బెడ్ వేసేసి అక్కడ ఏసీ ఆన్ చేసి పడుకో పెట్టండి అబ్బాయిలు ఇందులో పడుకోండి అని చెప్పి జరగడం చెప్పడం జరిగింది రైట్ జరిగిన తర్వాత నేను మార్నింగ్ నా ఇంటి నుంచి జిమ్ కి వెళ్ళి ఒక పదిన్నర పదకొండు ప్రాంతాల్లో నేను ఇంటికి వచ్చానండి అది ఐ మీన్ ఆఫీస్కి వచ్చాను ఆఫీస్కి వచ్చే టైంకి ఒక అబ్బాయి ఏమో భోజనం తేవడానికి వెళ్ళాడు ఒక అబ్బాయి ఏమో అక్కడే ఉన్నాడు నేను అప్పుడే లోపలికి వచ్చిన ఆ అమ్మాయిని లేపుదాము భోజనానికి అని చెప్పి మా ఫ్రెండే కదండి బయట అమ్మాయి పరిచయం లేని అమ్మాయి అయితే ఏం కాదు పరిచయం ఉన్న అమ్మాయి నేను లోపలికి వెళ్ళానండి ఇట్లా లోపలికి వెళ్ళానో లేదో పక్క ఫైవ్ మినిట్స్ లో ఫుల్ గా మీడియా ఎవరెవరు ఎవరెవరు వచ్చేసి డోర్లు పద్దలు కొట్టేసి లోపలికి వచ్చేసి కెమెరాస్ గిమరాస్ పెట్టేసి స్టార్ట్ చేశాడు అమ్మాయి పాపం సరిగ్గా ఫుటేజ్ లో చూస్తే అమ్మాయి గాడ నిద్రలో ఉంది అవును నేను నా పర్సనల్ వాష్రూమ్ అదే రూమ్ లో ఉంటదండి అది నా రూమ్ కదా నా ఆఫీస్ రూమ్ నేను జిమ్ నుంచి రోజు నాకు అలవాటు ఏంటంటే జిమ్ నుంచి ఆఫీస్ కి వెళ్ళి అక్కడ నా కొన్ని డ్రెస్సులు అక్కడ ఉంటాయి నాకు నేను అక్కడే డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఈవినింగ్ వరకు నైట్ వరకు ఆఫీస్ లో టైం స్పెండ్ చేస్తాను మళ్ళీ నైట్ సెవెన్ ఓ క్లాక్ ఇంకొకసారి జిమ్ కి వెళ్తాను మళ్ళా వచ్చి టెన్ లెవెన్ ట్వెల్వ్ దాకా అందరితో స్టోరీ సిట్టింగ్స్ లో కూర్చొని నైట్ నా ఇంటికి వెళ్ళి పడుకుంటాను ఓకే ఎందుకంటే మాకు అక్కడ అంత కంఫర్ట్స్ ఏం లేవు ఎవరో నాతో పని కోసం వచ్చిన వాళ్ళు పడుకోగలుగుతారు కానీ నేను అప్పుడు పడుకోను నాకు ఇంట్లో మంచి బెడ్ ఉంది ఏసీ ఉంది అన్ని సోఫిస్టికేటెడ్ ఫర్నిచర్ అంతా ఉంది సో అక్కడ నేల మీద పొరపేసుకొని పడుకోవాల్సిన అవసరం నాకు లేదు ఓకే దాన్ని రాంగ్ వేలో పిక్చరైజ్ చేస్తున్నారని మీడియా రాగానే నేను అన్న ఫస్ట్ మాట ఏంటంటే మీరు రాంగ్ వేలో పోర్ట్రేట్ చేయకండి అవసరమైతే డివోర్స్ తీసుకున్నాక పెళ్లి చేసుకునే రైట్ కూడా ఉంది నాకు నేను అన్నది ఐ కెన్ మేక్ ఎనీ హర్ ఎనీ వన్ అంటే ఈమెనే కాదు ఎవరినైనా డివోర్స్ తీసుకుని నాకు వైఫ్ చేసుకునే రైట్ ఉంది అన్నది నేను ఇంగ్లీష్ లో చెప్పాను ఓకే దానికి వీడియోలో కూడా క్లియర్ గా ఉందండి ఐ క్యాన్ అన్నానా ఆల్రెడీ చేసుకున్నాను అన్నానా అనేది ఉంది క్లియర్ గా వింటే పట్టుకో అని అవ్వాలని కావాలని నన్ను బ్యాడ్ చేయాలని నా ఎదుగుదలని డామేజ్ చేయాలని పెళ్లి చేసేసుకున్నాడు సంసారం చేసేస్తున్నాడు నన్నే కాకుండా అనవసరంగా ఏ సంబంధం లేకుండా ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక ఆడపిల్లని కూడా అనవసరంగా ఆమెకి థ్రెటన్ చేసి ఆమె మీద ఏవో ఇసరేసి ఆ అమ్మాయిని కొట్టి చాలా వల్గర్ మాటలు మాట్లాడి ఆ అమ్మాయిని రాంగ్ గా యూట్యూబ్స్ లో వీడియోస్ లో మీడియాలో చూపిస్తూ ఒక ఆడపిల్లకి నిజంగా తేరుకోలేని దెబ్బ కొట్టి కనీసం ఆ అమ్మాయి నా ఫోన్ కూడా రెస్పాండ్ అవ్వలేని స్టేజ్కి చేశారు కాదండి మీ ఇంట్లో అమ్మాయి ఉందని వాళ్ళు అదే మీ ఆఫీస్ కి వస్తారని ఆమెకి ఎలా తెలిసింది ఎవరు మీ వైఫ్ ఎలా తెలిసింది అదే నాకు తెలియదు దట్ ఈస్ ద మిలియన్ డాలర్ క్వశ్చన్ అండి మరి నేను జిమ్ నుంచి వస్తున్నప్పుడు స్పై చేసి నా కార్ ఫాలో అయ్యి వచ్చారు లేకపోతే నాకే తెలియకుండా నా ఆఫీస్ లో ఎక్కడైనా ఎవరినైనా ఇన్ఫర్మేషన్ కి పెట్టుకున్నారు ఏంటో తెలియదు కరెక్ట్ గా ఐదే ఐదు నిమిషాలు స్పాన్ లో వచ్చినప్పుడే ఇదేదో ఒక ప్రీ ప్లాన్డ్ థింగ్ అని ఎందుకంటే ఇప్పుడు బాధలో వచ్చిన ఆమె అంత మంది మీడియా సపోర్ట్ తీసుకుని వచ్చింది నాకు భయపడ అనుకుందాం టెల్లీ ఆల్బమ్లు కూడా పట్టుకుని వస్తారండి ఆల్ ఇట్ ఈస్ నాట్ ప్రిపేర్డ్ వెంటనే ఉన్నాయి సార్ పక్కనే పెళ్లి ఆల్బమ్స్ ఉన్నాయి వాళ్ళ మదర్ చూపిస్తున్నారు అండ్ దే డిసైంటెడ్ అండి అండ్ మీరు ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కనుక చూస్తే గత నాలుగు సంవత్సరాల్లో అమ్మాయి రోజుకో పది డ్యాన్స్ వీడియోలు అవి వేసి పెడుతూ ఉంటది ఇన్స్టాగ్రామ్ లో పిచ్చి ఆవిడకి ఒక్క ఒక్క వీడియోలో కాని ఒక్క ఫోటోలో కానీ ఈ నాలుగేళ్లల్లో ఆవిడ ఏ రోజు మంగళ సూత్రాలు కానీ నల్ల మూసే గానీ ఎన్నో సార్లు చాలా మంది మా చుట్టాలే అడిగినా కూడా ఏ నాకు లేడు ఏం లేడు నేను వేసుకోను అనేది నిన్న మాత్రం మంగళ సూత్రాలు వేసుకుని వచ్చేయడం కళ్ళల్లోంచి నీలే రాకపోయినా ఏడుస్తూ మంగళ సూత్రాలు పది సార్లు కెమెరాని చూపించడం ఇది అంతా యాక్షన్ పిక్చరైజేషన్ అవుతోంది క్లియర్ గా దానికి ఎవరెవరు సపోర్ట్ ఉన్నారో నాకు అర్థమైంది నేను మాట్లాడలేదు గట్టిగా అని అంటే నేను అలా రోడ్ ఎక్కి అరుచుకొని మాట్లాడుకునే స్వభావం కాదండి వాళ్ళ పరువు తీసినా నాదే పోద్ది నా పరువు తీసుకున్నా నాదే నా ఫీలింగ్ నేను తిడితే నా వైఫ్నే తిట్టాలి నా వైఫ్ తిడితే నన్ను నేను తిట్టుకున్నట్టే అవుతుంది ఇద్దరు మధ్యన గొడవలు చిన్న పాప సఫర్ అవుతుంది అక్కడ ఉంది భయపడుతుందని ఆలోచించారా మీరుగా కానీ అసలు సార్ ఆన్ గ్రౌండ్ ఫ్యాక్టరీ ఏంటంటే అక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావడానికి చాలా టైం పట్టింది ఎందుకంటే సడన్ గా ఎప్పుడు లేకుండా నా ఆఫీస్ కి అది ఆ ఆఫీస్ కి నేనే హెడ్ అనుకున్నప్పుడు నా గదిలోకి రావాలన్నా కూడా జనాలు నన్ను పర్మిషన్ అడిగే వస్తారు నేను కొడితేనే వస్తాను అలాంటిది సడన్ గా తలుపు ఇలా తన్నుకొని పది మంది వచ్చేసరికి ఐమ్ లిటర్లీ షాక్డ్ ఏం జరుగుతుంది నాకు అక్కడ చాలా సీక్రెట్ థింగ్స్ ఉంటాయి టేబుల్ మీద మీడియా వచ్చాక మేము ఫస్ట్ భయపడేది ఏంటంటే నా సినిమా కథ మొత్తం టేబుల్ మీద ఉంది ఒక ఫోటో తీసినా నేను చాలా నష్టపోతాను ఎందుకంటే కథ ఇంకా రిజిస్టర్ చేయలేదు రాత్రి తెల్లవారులు రాసి అక్కడ పెట్టి కథ మొత్తం అందరూ అక్కడ స్టోరీ మొత్తం దాని మీదే ఉంది సినిమా సినిమా టైటిల్ డిజైన్ చేసిన లోగో ఆ పక్కనే ఉంది టైటిల్ రిజిస్టర్ చేయలేదు ఇంకా ఎన్నో వేలు పెట్టి విఎఫ్ఎక్స్ చేయించి ఒక టైటిల్ లోగో డిజైన్ చేయించి అక్కడే పెట్టాయి మాల్ కి అవన్నీ ఎక్కడ లీక్ అయిపోతాయి ఆ టెన్షన్ కూడా వాల్యూబుల్స్ ఉన్నాయండి నా గోల్డ్ అది ఉంది నేను అప్పుడే జస్ట్ వాష్రూమ్ లోకి వెళ్ళడానికి నా గోల్డ్ అది తీసి టేబుల్ మీద పెట్టి వాష్రూమ్ లోకి వెళ్ళాచు ఇష్యూ జరిగినప్పుడు నేను వాష్రూమ్ నుంచి వచ్చా పడుతున్నారు ఓకే ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అరగంట గంట వరకు అక్కడ పాప ఉన్నదన్న ఫస్ట్ థింగ్ అండి మీకు ఒక అరగంట వరకు పాప అక్కడ ఉందని తెలియదు పావు గంట అరగంట వరకు అంటే నాకు తెలియదు ఇన్ ద సెన్స్ నా మైండ్ రిజిస్టర్ చేసుకోవట్లేదు అండి నేను వేరే అందులో ఉన్నాను ఏంటిది జరుగుతుంది ఇక్కడ ఇంతమంది వచ్చేటి వాళ్ళతో మాట్లాడే ఇదిలో ఉన్నాను మీడియాతో మీరు వితౌట్ నేను రూమ్ లో కూడా ఏం జరుగుతుందో పట్టించుకునే స్టేజ్ లో లేను ఇలా చేయొద్దని నా ప్రైవేట్ స్పేస్ లో మీరు రాకూడదు సో అందులో ఉన్న తర్వాత నేను పాపని చూశాను పాపని చూసినా పాపని ఇలా నేను ఇక్కడ నుంచి చూస్తున్నానంటే పాపని ఇలా వెనక్కి తీసేసుకోవడం వాళ్ళ మదరుడు అంత పాప చేత కిట్టి పెంచడం ఏ పో అని ఇలా సైగలు చేయించడం పాప చేతి తిట్టిపించడం నేను ఇంకా మీడియా ముందు నా పరువు నేను పోగొట్టు కూడా ఇష్టం లేక నేను వెళ్ళి ఆ బాల్కనీలో అలా నించుని ఉన్నానండి జరిగేది జరుగుతుంది